Hello guys, this is Vani from Moon Divine Tarot. Friends, అందరు ఎలా ఉన్నారు? I'm strong, I'm happy, I'm healthy. Thank you universe. Gratitude, gratitude, gratitude. Friends, all of you good morning. మన channel ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకుంటే మీకు నోటిఫికేషన్స్ అందుతాయి. ఓకేనా? మీకు పెయిడ్ పర్సనల్ రీడింగ్స్ కావాలి అనుకుంటే ఇక్కడ కనపడుతున్న వాట్సాప్ నెంబర్కి నాకు మెసేజ్ చేయండి, మీకు డీటెయిల్స్ అందించబడతాయి. ఓకే, ఇప్పుడు మీ అందరికీ హీలింగ్ సెండ్ చేస్తాను. అందరు రెడీగా ఉండండి. పాజిటివ్ కానీ నెగిటివ్ కానీ ఏం ఆలోచించొద్దు, న్యూట్రల్గా ఉండండి. నేను హీలింగ్ సెండ్ చేస్తాను. వెన్ను నిటారుగా పెట్టి కళ్ళు మూసుకొని కూర్చొని డీప్ బ్రీత్ తీసుకోండి. బ్రీతింగ్ ఎక్సర్సైజ్ చేయండి 3 times. Right, okay, healing send చేస్తాను. Right, start. Please send this positive healing for my viewers. Thank you, thank you, thank you. Gratitude angels, gratitude universe. I accept this positive healing అని చెప్పండమ్మా. Thank you angels, thank you universe. Gratitude, gratitude, gratitude. Okay, చెప్పుకోండి. గ్రాటిట్యూడ్ ప్రతిరోజు చెప్పాల్సిందే, సరేనా? మీరు మర్చిపోయినా నేను గుర్తు చేసి చెప్పిస్తాను, సరేనా? రైట్.
రైట్, మీ పేర్లు, డేట్ ఆఫ్ బర్త్లు చెప్పుకుంటూ ఉండండి అమ్మా. మీ పేర్లు, date of birth 3 times or 5 times చెప్పుకుంటూ ఉండండి మీరు. Please angels, please guide me. ఈరోజు మా వ్యూవర్స్కి ఎలా ఉండబోతోంది రోజు? Please guide me. Right, King of Pentacle, sorry, Queen of Pentacles, very good. Seven of Pentacles, Knight of Cups, Page of Wands, Eight of Pentacles, Three of Pentacles. ఏంటి పెంటికల్ ఎనర్జీ? డబ్బురా డబ్బు డబ్బురా అంటున్నారు. Bottom energy, the magician. Right, ఈరోజు మీరు ఎక్కువగా చాలా హార్డ్ వర్క్ చేస్తారు. మీ వర్క్ విషయంలో కావచ్చు, మీ లవ్డ్ వన్స్ విషయంలో కావచ్చు, మీ ఇద్దరికి మధ్య, మీ పర్సన్కి మీకు మధ్య చైల్డ్హుడ్ రిలేషన్షిప్ అని ఇక్కడ కనపడుతుంది. మేబీ మీ పర్సన్ మీకు కాలేజ్ మెట్టో, స్కూల్ మెట్టో, లేకపోతే చిన్ననాటి ఫ్రెండు, ఇలా చిన్నప్పటి నుంచి కలిసి ఉన్న పర్సన్స్, లేదా జాబ్ చేసే దగ్గర కలీగ్స్. సో ఇట్లాంటి సినారియో కనపడుతుంది. ఆ పర్సను ఈరోజు వాళ్ళ తెలివితేటలతోటి మీకు ప్రపోజ్ చేయాలి అనుకుంటారు. అంటే ఎట్లా ఏదో రకంగా మిమ్మల్ని ఒప్పించుకోవాలి. కొంచెం ఇమ్మెచ్యూర్గా బిహేవ్ చేస్తారు అనేది కనపడుతుంది. At the same time hard work చేస్తారు. మీ ఒకవేళ ఆ పర్సన్ మీకు ఏదైనా ప్రపోజ్ చేసేసి ఉంటే ఈ పాటికే మీ ఆన్సర్ కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. అది మీ ఫ్రెండ్ సర్కిల్ ద్వారా కానీ, మీరే కానీ యాక్షన్ తీసుకొని చెప్తారేమో అని వెయిట్ చేస్తూ ఉంటారనమాట రిప్లై కోసం. ఓకేనా? అట్ the same time మీ ఆలోచన ఎలా ఉంటుంది? అమ్మో, ఎవరిని నమ్మాలి, ఎవరిని నమ్మకూడదు. సో మీ ఆలోచన విధానం ఇలా ఉంటుందన్నమాట. అందరూ చీట్ చేసేవాళ్ళే. సో ఏ ఇంటెన్షన్తో మళ్ళీ తిరిగి వస్తున్నారు, లేకపోతే ఏ ఇంటెన్షన్తో నాకు ప్రపోజ్ చేశారు, ఇట్లాంటి ఆలోచనలు ఎక్కువ ఉంటాయన్నమాట. మీ మైండ్ సెట్ అది. వాస్తవానికి అది అవును కావచ్చు, కాదు కావచ్చు. లేదా ఈ పర్సన్ పాస్ట్లో మిమ్మల్ని చీట్ చేసి వెళ్ళిన పర్సనే అయి ఉండొచ్చు, మీకు అబద్ధాలు చెప్పి వెళ్ళిన పర్సనే అయి ఉండొచ్చు. మళ్ళీ ఈ పర్సన్ మీ లైఫ్లోకి రావడానికి విశ్వ ప్రయత్నాలు చేస్తారు, హార్డ్ వర్క్ చేస్తారు అనేది కనపడుతుంది. అట్ the same time మీరు కూడా మీ ఫైనాన్షియల్ పరంగా చాలా హార్డ్ వర్క్ చేస్తారు. కొంతమంది ఆల్రెడీ జాబ్ చేస్తున్న వాళ్ళు, లేకపోతే మనీ పరంగా స్ట్రగుల్ అవుతున్న వాళ్ళు చాలా హార్డ్ వర్క్ చేస్తారు. కానీ ఎంత హార్డ్ వర్క్ చేసినా కూడా మీకు ఆశించిన ఫలితం అనేది ఆ ఫలితం కోసం వెయిటింగ్ మోడ్లో ఉంటారనమాట. ఓకేనా? మీ బిజినెస్లో కానీ, మీ జాబ్లో కానీ, మీ కెరీర్ పరంగా కానీ మీరు గ్రోత్ని ఆశిస్తారు, ఎదుగుదలని ఆశిస్తారు. ఓకేనా? మీకు స్కిల్స్ ఉన్నాయి, టాలెంట్ ఉంది. సో you can దాన్ని ఏమంటారు, మిమ్మల్ని మీరు ప్రూవ్ చేసుకోండి, మీ స్కిల్స్ని వ్యక్తపరచండి. ఓకేనా? మీరు ఒకవేళ ఇంటర్వ్యూకి వెళ్తున్నా అక్కడ కూడా మీ స్కిల్స్ని, మీ తెలివితేటల్ని ప్రదర్శిస్తారు అనేది కనపడుతుంది. ప్రదర్శించాలి, అప్పుడు మాత్రమే మీరు ఏంటి అనేది ఇంటర్వ్యూవర్కి తెలుస్తుంది అనమాట. రైట్? మీరైతే హార్డ్ వర్క్ చేసి మీ వంతు మీరు చేసి, అది ఫైనాన్షియల్గా కావచ్చు, కెరీర్ పరంగా కావచ్చు, బిజినెస్ పరంగా కావచ్చు, ఎఫర్ట్స్ అన్ని బాగా పెడతారు, కష్టపడతారు. తర్వాత ఆ రిజల్ట్ కోసం వెయిటింగ్ మోడ్లో ఉన్నారు అనేది కనపడుతుంది. కొంతమంది వెయిటింగ్ మోడ్లో ఉంటారు. ఓకేనా? రైట్. ఇంకొంతమంది విషయంలో ఏంటి అంటే న్యూగా ఏమన్నా లవ్ ప్రపోజల్ మీకు ఏదో రాబోతా ఉంది, లేదు మీరే మీ పర్సన్ కోసం వెయిటింగ్ మోడ్లో ఉంటారు. ఈ పర్సన్ నుంచి మీకు ప్రపోజల్ రావాలి అది, లేదా ఈ పర్సనే మీ ఇద్దరికి సంబంధించిన కలీగ్స్, ఫ్రెండ్స్ ఉంటే, మ్యూచువల్ ఫ్రెండ్స్ ఉంటే వాళ్ళ ద్వారా మీకు ఈ పర్సన్ నుంచి ఒక కబురు రావచ్చు. ఏమని? ఆ పర్సన్ మీతో రిలేషన్ కంటిన్యూ చేయాలి అనుకుంటున్నారు, మీ రిలేషన్ని ముందుకు తీసుకెళ్ళాలి అనుకుంటున్నారు, తను ఇంకా నిన్ను మర్చిపోలేదు, సో మీతో లైఫ్ కావాలి అనుకుంటున్నారు. సమ్ ఇట్లా ప్రపోజల్ ఏదో మీ మ్యూచువల్ ఫ్రెండ్స్ ద్వారానో, లేకపోతే నైబర్స్ ద్వారానో, లేకపోతే మీ ఇద్దరికి సంబంధించిన మధ్యలో ఉన్న వ్యక్తుల ద్వారానో ఈ పర్సన్ మీ పర్సన్ మీకు ప్రపోజల్ పంపించబోతున్నారు. ఓకేనా? రైట్. కానీ మీరేంటంటే ఇంకా ఏం చేస్తారు వాళ్ళు చూద్దాము, ఎలాంటి యాక్షన్ తీసుకుంటారు చూద్దాము, నేను తొందరపడకూడదు, నేను తొందరపాటు నిర్ణయాలు తీసుకోకూడదు, ఇంతకుముందు తొందరపడి నిర్ణయం తీసుకొని తప్పు చేశాను, సో నేను వెయిట్ అండ్ సీ, నేను వెయిట్ చేస్తాను, ఏం జరుగుతుందో చూద్దాం అని మీరు అలానే ఉంటారనమాట. ఏమీ రియాక్ట్ అవ్వరు. సో అట్లాంటి సిచ్యువేషన్ కనపడతా ఉంది. ఓకేనా? రైట్. మీకు ఏంజల్స్ ఏం గైడెన్స్ ఇస్తున్నారు చూద్దాము. ఏంజల్స్ మీకు ఏం గైడెన్స్ ఇస్తున్నారో చూద్దాం. Please angels, please guide me.
Meditation brings answers. మీకేం చేయాలో అర్థం కాదు, అందుకని సైలెంట్ ఉంటారు మీరు. ఏం జరుగుతుందో చూద్దాం, నేనైతే తొందరపడకూడదు అనే ఒక దీంట్లో ఉంటారు. మీకు ఆన్సర్స్ కావాలి అనుకుంటే మెడిటేషన్, ధ్యానం ద్వారా ఏంజల్స్తో ఇంటరాక్ట్ అవ్వండి. ఓకేనా? స్పాట్ డెసిషన్స్ తీసేసుకొని వద్దు నాకు ఈ పర్సన్ వద్దు అసలు అట్లా అగ్రెసివ్ మోడ్లోకి పోమాకండి. ఓకేనా? The situation will improve. మీ ఇద్దరి మధ్య ఏదైతే సిచ్యువేషన్ ఉందో అది ముందు ముందు ఇంప్రూవ్ అవుతుందంట. మీరు అగ్రెసివ్గా తొందరపాటు నిర్ణయాలు మాత్రం తీసుకోవద్దు. ఓకేనా? తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు. నాకొద్దు ఈ రిలేషను, నాకొద్దు ఈ పర్సను, తొందరపడి నోరు జారి మీకు చెప్పడానికి వచ్చిన వాళ్ళ ముందు ఎలా పడితే అలా మాట్లాడడం వద్దు. సైలెంట్ అయిపోండి. ఏం జరుగుతుందో చూస్తూ ఉండండి. There is something better. Again and again అదే వస్తుంది. సిచ్యువేషన్ ఇంప్రూవ్ అవుతుందంట. There is something better అని అంటున్నారు. Listen to your intuition. Me gut ఫీలింగ్ని నమ్మండి. మీ గట్ ఫీలింగ్ మీన్స్ మీ ఇంట్యూషన్. మీ ఇంట్యూషనే మీకు ఆన్సర్ చేస్తుంది. మీకు ఈ పర్సన్ని నమ్మాలా, యాక్సెప్ట్ చేయాలా వద్దా, మీ మైండ్ సెట్ని మార్చుకోవడానికి ట్రై చేయండి. That means అంటే ఒక పర్సన్ మీద నెగిటివ్ ఇంపాక్ట్ ఒకసారి పడిపోయినప్పుడు అంత ఈజీ కాదు వాళ్ళ మీద ఒపీనియన్ మార్చుకోవడం. బట్ ఇక్కడ ఏం చెప్తున్నారు, మీరు అగ్రెసివ్గా పోమాకండి, నో అని చెప్తున్నారు. ఓకేనా? Slow and steady race the win అన్నట్టు మీ ఇంట్యూషన్ని మీరు వింటూ తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా, తొందరపాటు మాటలు మాట్లాడుకోకుండా సైలెంట్ మోడ్లో ఉండండి. ఏం జరుగుతుందో చూస్తూ ఉండండి. The situation మీ ఇద్దరి మధ్య ఇంప్రూవ్ అవుతుంది. There is something better అని ఏంజల్స్ కూడా చెప్తున్నారు. Right? This is all for today's reading. Hope all of you enjoy this reading guys. God bless you all. ఓం నమః శివాయ. బాయ్.